పశ్చిమగోదావరి జిల్లాలో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను జాలితో చూడకుండా ప్రేమతో ఆదరించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. భీమవరం పట్టణంలోని శివరావుపేట గాలి రామయ్య మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాల పిల్లల కోసం ఏర్పాటు చేసిన భవిత సెంటర్ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సందర్శించి దివ్యాంగులకు అందిస్తున్న బోధనా విధానాలను స్వయంగా పరిశీలించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగిన బాల బాలికలను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ఉపాధ్యాయులు, సిబ్బంది నిరంతర కృషి, శ్రమ ఎంతో అవసరమన్నారు. వీరి పట్ల ప్రేమాభిమానాలతో మసులుకుంటూ విద్యాబోధన చేయడం ఎంతో అవసరమన్నారు. వీరిని ప్రయోజకులు చేయడం అనేది ఎంతో ముఖ్యమని, దీనిలో ఉపాధ్యాయులు, సహాయకుల పాత్ర ఎంతో ప్రశంసనీయమన్నారు. వస్తువులను, బొమ్మలను చూపించి గుర్తించడం, వాటి పేర్లను చెప్పించడం ద్వారా జరుగుతున్న విద్యాబోధనను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు కలెక్టర్ అడిగి సమాధానాలు చెప్పించారు. ఫిజియోథెరపీ ఉపకరణాలు, ఆట వస్తువులు, వీల్చైర్స్ తదితర సామగ్రి ఉంచిన గదిని పరిశీలించి వాటిని వినియోగిస్తున్న విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఏ విషయాన్ని స్పష్టంగా చెప్పలేని ఇటువంటి పిల్లలకు ఉపాధ్యాయులు, ఆయాలు తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి విద్యను, ప్రతి విషయంపై పూర్తి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు.
మామూలుగా చేయి తీసేసి ఈ పాప రోహిణి అండి. ఈ పాప 2 ఇయర్స్ అయిందండి. తీస్తే మామూలుగా చేయి తీసేసి ఈ పాప రోహిణి అండి. ఈ పాప 2 ఇయర్స్ అయిందండి. చెప్పమ్మా, చెప్పు. చూసావా ఇవి ఎక్కడన్నా? ఏంటవి? కుక్క. కుక్కలా ఉంటుందా? చెప్పమ్మా. ఎద్దుల బండి, ఎద్దులు, ఎద్దులు బండి. ఇదేం చెప్పు? Cycle. Very good, very good, very good. అవును, మన దగ్గరికి వస్తాం వల్ల థెరపీ ఇవ్వడం వల్ల సిట్టింగ్ పొజిషన్ పెడతాం మేడం. ఫస్ట్ డైలీ కూడా 1 అవర్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోబెడితే బాగుంటుంది. చాలా తెలివైన ఉంటారు మేడం. ఇందులో కూడా చాలా ఇప్పుడు బాగున్నాడు మేడం. నిజంగా పశ్చిమ పొజిషన్ మేడం. ఆల్రెడీ పిల్లడికి ఇన్ని జాగ్రత్తగా బొమ్మలు తీసుకుని వస్తారు ప్రతిదీ కూడా. ఈ ఫ్లాష్ కార్డ్స్ కానీ, ప్లస్ ఆర్టిఫిషియల్ బొమ్మలు కానీ తీసుకుంటారు. పేరెంట్స్ ఏదో స్పీచ్ థెరపీ ఏదో ఉన్నారండి మేడం. ఫాదర్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. మార్నింగ్ ప్రైవేట్ మెడికల్ షాప్లో చేస్తున్నారండి.
మెడికల్ షాప్లో చేస్తాడు.
మార్నింగ్ మనకు అప్పచెప్పేసి వాళ్ళు వస్తున్నాడు. పిల్లడైతే గ్రోతింగ్ దాంట్లో ప్రస్తుతం సిట్టింగ్ పొజిషన్ వచ్చింది మేడం. అలాగే బాబు చేస్తాను.
విష్ చేస్తాడు మేడం. ఇలా విష్ రాగానే విష్ చేస్తాడు.
తినండి నాన్న, తినండి.
ఫ్రైడ్ రైస్ కూడా మనం బాయిల్ చేసి ఇస్తున్నాం మేడం. మనం చేస్తారు ఓన్లీ ఫ్రై చేయడం కానీ కూరలు కానీ కొంచెం కొంచెం తినాలి సరే అల్లి
బాయిల్డ్ ఎగ్ హెల్తీ, ఆమ్లెట్ కూడా హెల్తీ కాదు.
కానీ పిల్లలు అలా కాదు. అది పిల్లలు.
బాయిల్డ్ ఎగ్ అంటే ఏంటి? బాయిల్డ్ ఎగ్ అంటే ఏంటి చెప్పండి? అది గుడ్డు, ఉడకబెట్టిన గుడ్డు
చెప్పమ్మా, బాయిల్డ్ ఎగ్ అంటే.
ప్లేట్లో ఉంది కదా, దాన్ని బాయిల్డ్ ఎగ్. రోజు తినాలి, ఆడపిల్లలు ముఖ్యంగా తినాలి, మగ పిల్లలు కూడా తినాలి. మంచి పొడవు అవుతారు, బలంగా ఉంటారు. అన్నం తినకు రాకపోయినా నన్ను రోజు వస్తున్నావు స్కూల్కి?